నల్గొండ మండలం నర్సింగ్మట్ల గ్రామంలో శుక్రవారం సాండ్ ట్యాక్స్ పాలసీ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నల్గొండ MRO శ్రీనివాస్, రూరల్ S.I శివప్రసాద్లు పాల్గొని మాట్లాడారు. నల్గొండ మండలం నర్సింగ్భట్ల గ్రామంలో శుక్రవారం సాండ్ ట్యాక్స్ పాలసీ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నల్గొండ MRO శ్రీనివాస్, రూరల్ S.I శివప్రసాద్ పాల్గొని మాట్లాడుతూ అక్రమ ఇసుక తరలింపు చేస్తే కఠిన చర్యలు మరియు 1 లక్ష రూపాయల జరిమానా విధించడం జరుగుతుందని తెలిపారు. ట్రాక్టర్లకు జీపీఎస్ ఫిట్నెస్ ఉండాలని, లైసెన్స్ లేకుండా మైనర్స్ డ్రైవింగ్ చేస్తే కఠిన చర్యలు తప్పవని తెలిపారు. ఛత్రపతి శివాజీ యూత్ అధ్యక్షుడు బల్లెం ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ మన ఉమ్మడి నర్సింగ్భట్ల గ్రామంలో ఇసుక తరలింపు 99% అయిపోయిందని దయచేసి అధికారులు గమనించాలని, ట్రాక్టర్ ఉన్న ప్రతి ఒక్కరూ రైతులే అని ఇప్పటికైనా ఆలోచించి ఇసుక తరలింపు ఆపాలని కోరారు. ప్రస్తుతం నర్సింగ్భట్ల గ్రామంలో తాగునీరు లేక మోటార్లు పోయక భూగర్భ జలాలు అడుగంటిపోయి ఉన్నాయని, ప్రభుత్వం అధికారికంగా ఇసుక తరలింపు చేస్తే వచ్చిన శాండ్ నిధుల ద్వారా గంగాదేవి చెరువు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు మోటార్లు బాగు చేయించి గంగాదేవి చెరువు నింపితే భూగర్భ జలాలు వృద్ధి చెందే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనింగ్ ఎస్ఆర్ఓ శివ చెన్నగూడెం, పాతూరు నర్సింగ్భట్ల గ్రామ కార్యదర్శులు మధుసూదన్ రెడ్డి, సాయి ప్రజ్ఞ సాండ్ ట్యాక్స్ జిల్లా అధ్యక్షులు ముక్కమల శేఖర్ యాదవ్, యూత్ సభ్యులు తిరుమల రాము, చామకూరి మహేష్, ట్రాక్టర్ ఓనర్స్ తదితరులు పాల్గొన్నారు.
రీచ్ ఏర్పడిందంటే ఆ రీచ్లో శాండ్ ఎంత క్వాంటిటీ ఉన్నది, ఎట్లా బంద్ చేయాలా వద్దన్నది ఆ నామ్స్ ప్రకారం ఉంటుంది. ఇక్కడ శాండ్ టోటల్గా లేకపోతే ఆటోమేటిక్గా మా మైన్స్ వాళ్ళే టోటల్గా క్లోజ్ చేస్తారు. ఆ శాండ్ ఎంత ఉన్నది ఎంత అన్నది వాళ్ళు డిసైడ్ చేస్తారు, ఎంత లెంత్ ఉన్నది ఎంత అన్నది చూస్తారు. అది మీరు బంద్ చేస్తే బంద్ అయ్యేది కాదు, అది దృష్టిలో పెట్టుకోండి. ఇప్పుడు ఒక రీచ్ ఓపెన్ అయిందంటే అఫీషియల్గా డిక్లేర్ చేసేదారు. డిక్లేర్ చేసిన తర్వాతనే ఈ శాండ్ ట్యాక్స్ అనేది నడుస్తుంది. అప్పటి నుండి 2018 నుంచి ఇప్పుడు ఒక పోయిన కలెక్టర్ గారు డిసైడ్ చేసి చేసింది. ముఖ్యంగా ఇక్కడ మూడు విలేజ్ చెన్నుగూడెము, పాతూరు, నర్సింగ్పట్ల, ఈ ముగ్గురే కదా ఈ మూడు విలేజ్ల డ్రైవర్లు. ఇప్పుడు ఈ మూడు విలేజ్ల డ్రైవర్లు కాకుండా వేరే విలేజ్ డ్రైవర్లు వస్తే మీరు ఆటోమేటిక్గా మీరు ఐడెంటిఫై చేస్తారు, మేము గుర్తుపడతాం. ఇప్పుడు ఈ మూడు విలేజ్ల డ్రైవర్లు అందాజ దాదాపు ఒక 150 మంది ఉంటారు. ఎంతమంది ఉంటారు డ్రైవర్లు? ట్రాక్టర్లు 220 మంది డ్రైవర్లు ఇక్కడ ఉన్నారు. ఆ 220 మంది మీరు ఆ రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటారు అంతే కదా. రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. ముఖ్యంగా దానికి జియో ట్యాగింగ్ అనేది కంపల్సరీ. ఇప్పుడు 220 మంది ట్రాక్టర్లకు జియో ట్యాగింగ్ ఉందా? GPS?
పాలసీ గురించి చెప్పడానికి మన నర్సింగ్పేట గ్రామానికి వచ్చినటువంటి MRO గారు, నల్గొండ రూరల్ ఎస్ఐ గారు, అదేవిధంగా మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన అధికారులకు, ట్రాక్టర్ యజమాన్యానికి, శాండ్ ట్యాక్స్ పాలసీ జిల్లా అధ్యక్షుడు శేఖర్ గారికి అందరికీ నమస్కారం. నా పేరు Ballem Praveen Kumar, Chhatrapati Shivaji youth association president. వాస్తవానికి శాండ్ మొత్తం పోయింది, అది మీకు కూడా తెలుసు. మొత్తం పోయింది, 95% పోయింది. ఆ శాండ్ పోవడం వల్ల కూడా మనకు ఇలా బోర్లు ఎంత పోస్తున్నాయి అనేది కూడా అంత రైతులమే. మనం శాండ్ నిధులు కూడా వాస్తవానికి మన గ్రామానికి వచ్చినాయి. సరే, ఎంత డెవలప్మెంట్ అయింది, ఎంత కాలేదు అనేది కూడా మనకు తెలుసు. ఈ ప్రభుత్వ పరంగా పై అధికారులు చెప్పేది ఏంటంటే, ఆ శాండ్ ట్యాక్స్ ద్వారా మీ గ్రామ పంచాయతీ కొన్ని నిధులు వస్తాయి, దాన్ని మీరు గ్రామాన్ని డెవలప్మెంట్ చేసుకోవచ్చు, ప్లస్ ప్రభుత్వానికి కూడా ఆదాయం వస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఓకే, ఆదాయం వస్తుంది, ఓకే, కానీ ఇక్కడ నష్టం కూడా అంతే జరుగుతుంది కదా, ఇక్కడ నష్టం కూడా అంతే జరుగుతుంది కదా. సరే, మరి తెలుసుకుంటున్నామా తెలుసుకుంటున్నాం మనం లీగల్గా ఇల్లీగల్గా. ఇప్పుడు మనం ఏదో నైట్ పూట ఒక ట్రాక్టర్ తీసుకొని పోతే ఎస్ఐ గారు పట్టుకున్నారనుకో, ఇప్పుడున్న సిస్టమ్ ప్రకారం ₹1,00,000 మినిమం వేస్తాడు, అది 100%. అంత రిస్క్ తీసుకుంటే ఏముండదు. ఈరోజు మీరు ఒక ట్రాక్టర్ ఎత్తాలంటే కుటుంబం మొత్తం పోయి ఒక గంట ఆ జమ్మి మొత్తం తోలి ఆ పిల్లల కిందనో గిల్లల కిందనో చేయాల్సిన రిస్క్. దయచేసి నేను ఒకటే మీ ట్రాక్టర్ యజమాన్యానికి శాండ్ ట్యాక్స్ అధ్యక్షులు చెప్తున్నా, ఇసుక బంద్ చేసే ప్రయత్నం చేయండి, బోర్లు పోయట్లేదు, అది మీ గుండె మీద చేసుకొని ఒకసారి భవిష్యత్ తరాలను ఆలోచించుకొని పనిచేయండి. సరే, ప్రభుత్వానికి మనం ఏ విధంగా విన్నపించుకుందాము, ఎవరికి లెటర్ ఇచ్చుకుందామో ఇచ్చుకుందాం, రూరల్ ఎస్ఐ గారికి, MRO గారికి, కలెక్టర్ గారికి ఇచ్చేద్దాం. సరే, శాండ్ ఇంకొకసారి మేము మా ప్రయత్నం మేము చేస్తాము. ఒకవేళ శాండ్ ట్యాక్స్ పాలసీ రన్ అయితే నల్గొండ జనమైతే.